ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
నమస్తే, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. తాళ్లపాలెం సత్యనారాయణ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి బుధవారం నాడు నాయి బ్రాహ్మణ సోదరి సోదరీమణులు మంగళ వాయిద్యాల నడుమ ఎమ్మెల్యే నివాసానికి చేరుకొని మద్దతు తెలిపారు. పలువురు టీడీపీ పార్టీ నుండి వైసీపీలో చేరారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కండువాను కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణ సోదరి సోదరీమణులు మాట్లాడుతూ ప్రతాపన్న ఆధ్వర్యంలో నియోజకవర్గం ఎనలేని అభివృద్ధి జరిగింది. నాయి బ్రాహ్మణులకు ఒక్క ప్రతాపన్నతోనే మేలు జరుగుతుందన్నారు. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా జగనన్న ఆధ్వర్యంలో నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది అని తెలిపారు. ఎన్నికల సమరంలో మీకు అండగా ఉండేందుకు సిద్ధంగా ఉన్నామని నాయి బ్రాహ్మణ సోదరి సోదరిమణులు ఎమ్మెల్యేకు తెలిపారు. నాయి బ్రాహ్మణులకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటాను అని అన్న ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు.
ప్రతాపన్న నాయకత్వం, బోగోల్లో ప్రతిపక్షాలను బోల్తా కొట్టిస్తానంటున్న ప్రతాపన్న నాయకత్వం, దగదర్తిలో ప్రతిపక్షాలను దంచుకుంటానంటున్న ప్రతాపన్న నాయకత్వం, అల్లూరులో ప్రతిపక్షాలను ఆడుకుంటానంటున్న ప్రతాపన్న నాయకత్వం. మన ప్రతాపన్న పనితీరు మెచ్చి సిద్ధం సభలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మెచ్చి ఆయనకి మూడోసారి టికెట్ ఇవ్వడం జరిగింది. అన్న యాభై ఐదు వేల మెజార్టీతో గెలిచే అవకాశం ఉన్న పాతూరు సభలో అదే ఆయనలో నిజాయితీ నలభై ఐదు వేలే చెప్పుకున్నాడు. యాభై ఐదు వేల మెజార్టీతో గెలిచే అవకాశం ఉన్నా కానీ నలభై ఐదు వేలే చెప్పుకొని అతని యొక్క మంచితనాన్ని చాటుకున్నాడు. ఈరోజు ఆయన టికెట్ వచ్చిన సందర్భంగా ఒక్క మాట మా శ్రీమతి గారు వాటి తోటి మహిళలకి చెప్పంగానే మనం అంతా పోయి ఆయన్ని సన్మానించుకొని ఆయనకి సంపూర్ణ మద్దతు తెలపాలని తహతహలాడిపోయారు. నాలుగు రోజుల నుంచి ఒకటేమైన సార్ లేడా సార్ లేడా అని ఒకటేమైన తిరిగిపోతున్నారు. ఈరోజు వచ్చారమ్మా సార్ అనగానే అందరూ వచ్చేసి వెంటనే పోయి ఆయనకి సంపూర్ణ మద్దతు ప్రకటించాలా అని చెప్పి ఇదితో నూట యాభై మంది మహిళలు, కళాకారులు, యువకులు, మొత్తం వచ్చారు. వీళ్ళందరూ ఈసారి కావలి నియోజకవర్గంలో ప్రతాపన్నని మూడోసారి గెలిపించి ఆయన మంచితనాన్ని, ఆయన్ని మంత్రిగా చూసి అసలు ఈ సభ మా ఇంటికాడ పెడదాం అనుకున్నాను, ఈ సభ మా ఇంటికాడ నిర్వహిద్దాం అనుకున్నాను, కాదు నా ఇప్పుడు పోయి సారోళ్ళ ఇంటికాడ కలుద్దాం, ఆయన గెలిచి మూడోసారి మంత్రి అయిన తర్వాత మన ఇంటికాడికి తీసుకొద్దామని చెప్పి అందరూ కోరిన పిమ్మట వెంటనే అట్టయితే ఆయన ఇంటికాడికి పోయి ఆయనకు అభినందన తెలిపొద్దామని జిల్లాలో విజయసాయి రెడ్డి గారికి ఎవరు తేనిటువంటి మెజార్టీ కావలి నియోజకవర్గంలో ప్రతాపన్న ద్వారా మనము అందించబోతున్నామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు అఫీషియల్గా ఎమ్మెల్యేగా అనౌన్స్ చేయబడిన సందర్భంగా మా కావలి పట్టణంలో ఉన్న నాయి బ్రాహ్మిన్స్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి నాకు అభినందన తెలియటం తెలియజేయటం నిజంగా చాలా సంతోషం. అందుకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు సత్యము, అదేవిధంగా బాగా మిస్సెస్ ఇద్దరు కూడా కలిసి ఈరోజు అభినందనలతో ఇక్కడ అక్కడ ఉన్న మహిళలందరూ కూడా కలిసి రావటం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి అదేవిధంగా శ్రీనివాసు కావచ్చు, అదేవిధంగా ఆ మిత్రబృందం అంతా కూడా అటెండ్ అయ్యారు. అందుకు వారికి కూడా ప్రత్యేక అభినందనలు. ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, నాయి బ్రాహ్మణ్స్ కోసం వాళ్ళ అసోసియేషన్ బిల్డింగ్ ఒకటి ఈరోజు స్థలం కూడా కేటాయించున్నాం. దానికి సంబంధించి వర్క్ కూడా జరుగుతూ ఉంది. ముందు ముందు కూడా ఎప్పుడు కూడా కావలిగా ఉండే నాయి బ్రాహ్మణ్స్ అందరికీ కూడా ఎప్పుడు కూడా మా సంపూర్ణ మద్దతు ఎప్పుడు కూడా ఉంటుంది. ఎందుకంటే మీరు అంత ఆప్యాయంగా ఈరోజు వైఎస్ఆర్సీపీని అభినందిస్తున్నందుకు, పార్టీ కోసం కష్టపడుతున్నందుకు, ఈరోజు నా గెలు నా గెలుపుగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో కూడా భాగస్వామ్యమైనందుకు నేను ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, రాబోయే ముందు రోజుగా కూడా మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాం. మీకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిస్తాం. మీకు ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది ఉన్నా కూడా తప్పకుండా డైరెక్ట్గా మా ఇంటికి రావచ్చు, అడగచ్చు, మీ పనులు చేయించుకోవచ్చు అని కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.